ayodhya లో రామమందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా భక్తిభావం వెల్లివిరిసింది. ప్రజలు రామనామ స్మరణను జపిస్తూ ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమయ్యారు. పలువురు భక్తులు తమ ఇష్టదైవంపై విపరీతమైన భక్తితో పలు వస్తువులపై జగదభిరాముని ప్రతిరూపాలను తీర్చిదిద్దారు. hyderabad జూబ్లీహిల్స్లోని ప్రముఖ హ్యాండీక్రాఫ్ట్ షోరూం saranga లో ఆధ్యాత్మిక వెలుగులు విరజిమ్మాయి. సంస్థ నిర్వాహకులు మధుసూదన్ రావు, భార్గవిలు శ్రీరామునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మహాక్రతువులో రామభక్తులు విచ్చేసి రామనామ స్మరణతో తమ భక్తిని చాటుకున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి కొలువు ఇయవయ్య రామ,
ఈ సందర్భంగా ఆ ఆదిపురుషుని ఊరేగింపుతో పాటు శ్రీరాముని పాదుకలకు ప్రత్యేక పూజలు చేశారు. అంతేకాదు, ఆ మహానుభావుని కీర్తనలు ఆలపించి భక్తి లోకంలో విహరించారు.
ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఘన కంచుకము, రోమాంచమానే ఘన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఘన కంచుకము, రామ భక్తుడనే.
జై శ్రీరామ్ అండి. ayodhya లో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా, అక్కడ మన గుడి కట్టుకున్న సందర్భంగా ఐదు వందల సంవత్సరాల పైన మనం ఆ ఆశగా వెయిట్ చేస్తుండి ఈరోజు మన కోరిక పూర్తి చేసుకున్న సందర్భంగా saranga లో మేమందరం కూడా మా క్లయింట్స్ అనుకోండి లేదా మా శ్రేయోభిలాషులు అనుకోండి, వాళ్ళు రెగ్యులర్గా వచ్చే క్లయింట్స్ ఎవరైతే బాగా పూజలు చేసుకుంటారు, దేవుడికి బాగా కనెక్ట్ అయి ఉంటారు, రాముల వారికి బాగా కనెక్ట్ అయి ఉంటారు, వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించాము. అందరూ వచ్చి శ్రీరాముడి పాదపూజ చేసుకున్నాము, శ్రీరాముడి కీర్తనలు చేసుకున్నాము. శ్రీరాముడిని తలుసుకుంటూ ఆయన దేవుడు శ్రేష్టమైన, అంటే మనం వ్యక్తిగా వచ్చి మన భూమిపైకి ఆ స్వామి మనకి ప్రతి ఒక్క కొడుకు ఎలా ఉండాలో, ఓ సోదరుడు ఎలా ఉండాలో, ఓ భర్త ఎలా ఉండాలో, ఒక మహారాజు ఎలా ఉండాలో, ఒక సామాన్య మానవుడు ఎలా ఉండాలో, మానవుడు అండ్ జీవితంలో మనకి ఎటువంటి సమయంలో అయినా ప్రతి దానికి ఒక ఉదాహరణ రామాయణంలో ఉంది. అందుకే ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా మనం రాముని తలుసుకుంటూ ఉంటాము. ఆ తలుసుకునే సందర్భంలోనే మేము కూడా ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. స్వామిని మేము చాలా అంటే నిష్టగా పూజ చేసుకున్నాము. మాతో పాటు మా కస్టమర్స్ అందరూ కూడా చేసుకున్నారు. మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలండి. ఇక్కడ రాముళ్ళు చాలా వెరైటీలో ఉన్నారండి. మీకు చిన్నగా ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచుల నుంచి మొదలు పెట్టేస్తే దాదాపు మూడున్నర అడుగులు నాలుగు అడుగుల వరకు కూడా రాముల వారు మార్బుల్లో ఉన్నారు. వుడ్లో చేశాము, శాండల్వుడ్లో చేశాము, బ్రాస్లో రకరకాల వెరైటీలు ఉన్నాయి, బ్రాంజ్లో కూడా ఉన్నాయి. సో మీకు భారతదేశం హస్తకళల్లో ఎటువంటి పాసిబిలిటీ ఉందో ప్రతి రూప రూపమైన రాముడు మా దగ్గర ఉన్నారండి. చాలా అద్భుతమైన కలెక్షన్, చాలా మంచి. అంటే అక్కడ గుడి సందర్భంగా అనుకోండి, ప్రతి ఒక్కరికి ఈరోజు రాముల వారు కావాలి. ఈరోజు చాలామంది వచ్చారు రాముల వారు కావాలని. ఈ కళ అసలు ఈ ఈ ఈ టైంలో మేము ఉన్నాము, ఈ ఈ ఈ సమయంలో మేము ఇక్కడ ఉన్నాము, మేము బతుకున్నప్పుడే ఇది జరిగింది. ఇంతకన్నా అదృష్టం వేరే లేదండి. మన దేశానికి స్వాతంత్రం ఒక ఒక సైడ్ అనుకుంటే మన రాముడికి ఈరోజు స్వాతంత్రం వచ్చినట్టు. ఆయన ఉన్న పుట్టిన చోటులో మనం గుడి కట్టుకున్నాము, అక్కడ పూజ చేయగలుగుతున్నాం. ఆ రాముడు ఎవరో ఒక్కరి దేవుడు కాదు, ప్రతి భారతీయుడు ప్రతి మానవుడికి ఆయన ఒక శ్రేష్టమైన దేవుడు, ఎంతో వ్యక్తిత్వం చూపించిన దేవుడు. ఎన్నో దేశాల్లో ఆయనను కొలుస్తారు. చాలా సంతోషంగా ఉందండి.
మరోవైపు ayodhya రామాలయ ప్రారంభోత్సవం, బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భాన్ని పురస్కరించుకుని రామదీపాలు వెలిగించారు. రామునికి వీరభక్తుడైన హనుమాన్ చాలీసాతో ఈ క్రతువు ముగిసింది.
రామనామమని వరఖడ్గమిది, రామనామమని వరఖడ్గమిది, రామనామమని వరఖడ్గమిది రాజిల్లునయ్యా త్యాగరాజు నీకి పంటు రీతి కొలువు.